శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన కలియుగ భగవద్గీతలోని ప్రత్యేక కాలజ్ఞానం. కృంగుగిరులును వృక్షముల్ క్రూరముగను పశుమృగాదులు మాట్లాడు భావమందు అగ్ని కణములు వర్షించుననృతములును చాలగలిగుండు విపరీత చావులుండు అన్నారు. ఈ జ్ఞానవాక్యంతో శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, ప్రపంచవ్యాప్తంగా కలిమాయా ప్రభావం వల్ల మానవులు తెలిసి తెలియక అనేక తప్పిదాలు చేస్తారు. వాటి ప్రభావాల వల్ల ప్రకృతి ప్రళయాలు జరుగుతవి, వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. దానివల్ల జరగబోయే పరిణామాలు ఈ విధంగా ఉంటాయి. కొండలు పర్వతాలు కృంగిపోతాయి, మంచు కొండలు కరిగిపోతాయి, పెద్ద పెద్ద కొండలు చిన్న గుట్టలుగా మారిపోతాయి. ఆ చిన్న చిన్న గుట్టలు కూడా నేల చెదరమవుతాయి చేస్తారు. వృక్షాలను కూలుస్తారు. వాతావరణ కాలుష్యం వల్ల కొన్ని అవియే కూలిపోతాయి. భూకంపాల వల్ల కొండలు పర్వతాలు వృక్షాలు అతి భయంకరంగా కూలి భూగర్భంలో కలిసిపోతాయి. వాటి తాకిడికి పశువులు, పెంపుడు జంతువులు, మృగాలు, భయంకరమైన అడవి మృగాలు కూడా అరుస్తూ వాటి భావాలను తెలియజేస్తూ వాటి భాషల్లో మాట్లాడతాయి. ఊర్లపై పడతాయి. ప్రతి మనిషి నోటి నుండి అబద్ధాలే పుడుతుంటాయి. నిప్పురవ్వల్లాంటి అబద్ధాలే వర్షంలాగా కురుస్తుంది. ఆ అబద్ధాలు అడవులనే కాదు, మనుష్యులను, పశుపక్షాదులను, గ్రామాలను, రాష్ట్రాలను, దేశాలని దహించి వేస్తాయి, నాశనం చేస్తాయి. నోరు తెరిస్తే అబద్ధాలనే ఉపయోగిస్తారు. వాస్తవం వేరే ఉంటుంది. ప్రతి వారు మాట్లాడే ప్రతి మాట దేని కొరకైనా అది అబద్ధమే ఉంటుంది. వ్యాపారంలో, రాజకీయాల్లో, వృత్తిలో, ఉద్యోగాల్లో, వైద్యములో, హాస్యములో, వ్యవహారాల్లో అబద్ధమే ఉంటుంది. విద్యావంతులు, అవిద్యావంతులు అందరూ అబద్ధాలతోనే బ్రతుకుతారు. అది ప్రతి వ్యవహారంలో అదే ఉంటుంది. దానివల్ల అనేక రోగాలు, పోట్లాటలు, విపరీతమైన చావులు, దుర్మరణాలు సంభవిస్తుంటాయి. ఇలాంటి జరగబోయే పరిస్థితులను బట్టి శ్రీ స్వాముల వారు కృంగుగిరులును వృక్షములు క్రూరముగను పశుమృగాదులు మాట్లాడు భావమందు అగ్ని కణములో వర్షించుననృతములును చాలగలిగుండు విపరీత చావులుండు అన్నారు. ఇలాంటి పరిస్థితుల నుండి మనం రక్షింపబడాలంటే ఎవరిని వారు రక్షించుకునే అనేక మార్గాలను చూపించారు మనకు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు. జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.